నమస్తే, welcome to Janahita TV. అత్యంత పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో మహాప్రసాదమైనటువంటి లడ్డూను ఇప్పుడు అపవిత్రం చేశారు. కల్తీకి దారి తీసినటువంటి విధానాన్ని చూస్తే యావత్తు సమాజం మొత్తము ఇప్పుడు నివ్వెరపోయేటువంటి పరిస్థితి దాపురించింది. ఇదే విషయం మీద మనతో డిస్కస్ చేయడానికని భారతీయ జనతా పార్టీ నాయకులు వినోద్ మనతో ఉన్నారు. నమస్తే వినోద్ గారు.
నమస్కారం, జై శ్రీరామ్.
ఇది మహాప్రసాదంగా స్వీకరించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయం ఇప్పుడు చాలా గందరగోళ పరిస్థితికి దారితీసింది. సో ఏంది అసలు ఆ పరిస్థితి, కల్తీ చేయడానికి గల కారణం ఏమై ఉంటుంది, మీరు ఎట్లా భావిస్తారు?
యాక్చువల్లీ ఈ సమస్య అనేది హిందూ సనాతని ధర్మంతో పెద్ద ధోకా, పెద్ద కుట్ర జరుగుతుంది హిందూ సమాజం పైన. దీని విషయంలో మనం డీప్గా అర్థం చేసుకోవాలనుకుంటే ఆవత్ భారతదేశంలో ఈరోజు ఒకటే సబ్జెక్ట్ నడుస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదం రూపంలో ఎక్కే లడ్డు, అందులో టీవీ ఛానల్స్ ద్వారా, న్యూస్ పేపర్ ద్వారా వచ్చే సమాచారం పరంగా ఆ ఫ్యాటో ఆ ఫిష్ ఆయిలో ఏదోదో కలిపేసి కంత్రి చేసి అంతే కల్తీ చేపించేసి మన సనాతన ధర్మం ఎట్లా నష్టం చేయాలి, వాళ్ళకి ఎట్లా దెబ్బ చేయాలి, ఈ ప్లానింగ్, ఈ కుట్రతో సహా కొందరు రాజకీయ నాయకులు దానికి అందుబాటులో ఉన్నారు. ప్లస్ ఈ తిరుమల తిరుపతికి వచ్చే లడ్డు విషయంకు వచ్చే నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు సప్లై చేస్తున్నారు, పక్క రాష్ట్రంలో మన తమిళనాడు నుంచి వస్తుందా, కర్ణాటక నుంచి? కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్, తమిళనాడులో స్టాలిన్ తన సనాతన ధర్మకు విరుద్ధ వ్యక్తి. కాంగ్రెస్ కూడా మన సనాతన ధర్మం పైన ఎన్నో వివాదాస్పద మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇవి మనం గమనిస్తూ ఉంటాం. నేను కోరేది ఒకటే, హిందూ సమాజంలో ప్రతి ఒక్క సనాతనికు మన ధర్మం మనం కాపాడాలి, అది మన బాధ్యత. మనం ఇలాంటి దుష్కర్మం చేసే వాళ్లకు దేవుడు శిక్ష ఇస్తాడు. కానీ మనం కూడా సాక్షాత్ మనం ఉండి ఇవి అర్థం చేసుకొని వాళ్ళపైన నిఘా పెడుతూ ప్రతి గుళ్ళలో, ప్రతి సమాజంలో జరిగే ఈ కల్తీ కార్యక్రమాల్లో మనం నిఘా పెట్టి సమయ సమయంకు దానికి మనం ఖండించాలి అనేసి హిందూ ధర్మం ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర నేను కోరేది ఇదే.
గత 5 ఏళ్ల నుంచి ఇదే పని కొనసాగుతుంది, ఇదే రకమైనటువంటి కల్తీ జరుగుతుందని అంటున్నారు. సో మరి దీన్ని భక్తులంతా ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుండొచ్చు అంటారు?
భక్తులకు అపవిత్ర చేయాలనే ఉద్దేశంతో గత ఉన్న ప్రభుత్వాలు ఎవరు చేసిండ్రో ఏందో దానిపైన గవర్నమెంట్ ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ దానిపైన ఒక కమిటీ వేసడం జరిగింది. ఈ కమిటీ విషయంలో కూడా జేపీ నడ్డా గారు హెల్త్ మినిస్టర్ రియాక్ట్ అయినరు.
సీఎం చంద్రబాబు నాయుడు గారికి దీని విషయంలో బ్రీఫ్గా ఆ సబ్జెక్ట్స్, ఆ రిపోర్ట్స్ అన్నీ, ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేయాలనేసి తన ఆర్డర్ చేసిండు. సో చూద్దాం, అతి త్వరలో ఈ తప్పు చేసిన వాడికి శిక్ష పడాలనేసి ఒక హిందూవాదిగా, ఒక హిందూ సమాజం నుంచి ఉన్న వ్యక్తిగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను కోరేది ప్రతి ఒక్క వ్యక్తి నా దృష్టిలో ఇలాంటి సమాజంకు నష్టం చేసే వాళ్ళకు ఊరి శిక్ష వేయాలని కోరుతున్నా.
ఎస్, ఒకే నిమిషము. ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్సిపి ఏమంటుందంటే ఇది కేవలము డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది కేవలం ఇప్పుడే ఎందుకు వస్తుంది, అది ఇన్నాళ్ళు లేనిది అంటే ప్రత్యేకించి అతని యొక్క లోగుట్టు అనేది బయట పెట్టడానికి ఈ విధంగా మాట్లాడుతుండా, ఎట్లా ఈ వ్యవహారం అన్నది?
మనం ఈ ఒక్క సబ్జెక్టే కాకుండా చూడాలి. కొన్ని ఏరియాలో కొన్ని గవర్నమెంట్, కొన్ని మన పక్క రాష్ట్రాలు కూడా మన కేంద్ర ప్రభుత్వం మీద ఏదేదో లాంఛనాలు వేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో అలాంటి సమయంలో ఇలాంటి దుష్కర్మి దొరికినప్పుడు ఇవి సాధ్యమే
అయితే ఇప్పుడు గత కొన్నేళ్లుగా ఇదే ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి యావత్తు భక్తజనం కోటి అంతా ఇప్పుడు చాలా గందరగోళ పరిస్థితిలో ఉన్నారు. వారంతా వీళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి అని అంటున్నారు.
తీసుకోవాలండి. ప్రతి ఒక్కడు అదే కోరుతున్నాడు. వీళ్ళపైన ప్రతి ఒక్క భారత్ పౌరుడు ఇలాంటి పని చేసిన వాళ్లకు ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, ప్రభుత్వమా, ప్రభుత్వం వెనుక ఉన్న వాళ్ళ, ప్రభుత్వం వాళ్ళకు సాధించిన వాళ్ళ, ఎవరెవరో పక్క రాష్ట్రంలో వీళ్ళపైన కఠిన చర్య తీసుకోవాలని ప్రతి ఒక్క భారత్ పౌరుడు ప్రతి ఒక్కడు అదే కోరుతున్నాడు.
అంటే ఇప్పుడు దీని మీద agro AR products, AR company వాళ్ళది, తర్వాత అగ్రో ప్రోడక్ట్స్కి సంబంధించిన వాళ్ళ మీద కూడా ఒక అభియోగాలు అనేది జరుగుతున్నాయి. సో దాని మీద ఏమంటారు?
గవర్నమెంట్ దగ్గర యాక్చువల్లీ ఒక ప్రాసెస్ పరంగా టెండర్ అవుతాయి. ఈ సప్లై చేసే వాళ్ళు ఎవరు, ఈ నెయ్యి, వాటెవర్ షుగర్, అక్కడ ప్రతి దానికి ఒక టెండర్ ఉంటుంది. ఆ టెండర్ ప్రకారం దాని ప్రకారం వాళ్ళపైన ఎంక్వైరీలు చేసి ఆ పీరియడ్లో ఏమేమి జరిగింది, what is the quantity, what is the quality control, ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత వాళ్ళపైన యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు దేవాలయం అంటేనే ఒక పవిత్రమైనటువంటి పుణ్యస్థలం అని చెప్పేసి అనుకుంటాం. అలాంటి దగ్గర ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంకు సంబంధించిన లడ్డు అంటేనే లేచి నిలబడి చెప్పులు ఏడ్చేసి మా మొక్కి ఎంతో ఆప్యాయతగా స్వీకరిస్తాం. అలాంటిది ఇప్పుడు అపవిత్రకు అపరాధానికి గురైపోయింది. సో అలాంటి వాళ్ళ మీద ఏ రకమైనటువంటి ప్రభుత్వ చర్యలు ఉంటే బాగుంటుంది?
ప్రభుత్వం చర్యలు ఉండాలి, సమాజంలో ఒక జాగృతి రావాలి. మన సనాతని ధర్మం గురించి ఏ పద్ధతిగా రకరకాల ప్లానింగ్ చేస్తున్నారు, ఇవి మనం గమనించుకోవాలి. మనం హిందూ అన్నప్పుడు హిందూ దేవస్థానాలు, దేవాలయాలు మనం మొక్కుతాం, దేవుడికి పూజిస్తాం. అలాంటి సమయంలో మన దేశంలో ఉన్న ఇతర పార్టీలు వాళ్ళు ఏదో జాతీయ సమీకరణ అంటారు, మనకు డివైడ్ చేసే పాలసీలు అంటారు, హిందువులకు విడగొట్టాలనేసి ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును.
ఎస్సీ మాలా మాదిగా అని చేస్తారు, లేకపోతే బీసీలో నువ్వు కుమ్మరి నువ్వు సాకలి అని చేస్తారు. ఇట్లా విడివిడిగా చేసి వాళ్లకు యూనిటీగా ఉండకుండా చేసే ప్రయత్నాలు ఇతర పార్టీలు చేస్తున్నారు. సో వాళ్ళ గురించి కూడా జనాలు అర్థం చేసుకొని ఏది మంచిది ఏది చెడు, దేనివల్ల మనకు దేశం సురక్షిత ఉంటుందో లేకపోతే మన సమాజం సురక్షిత ఉండాలి అనుకుంటాం, అదే మనం చేయాలి. ఎవరెవరో ఏదోదో చెప్తా ఉంటే మనం ఊరికేనే ప్రతిదానికి బలి కావద్దు అని కోరుతున్నాం.
ఇప్పుడు ఈ కల్తీ పేరిట జరుగుతున్నటువంటి ఈ అపచారం, ఈ అపరాధం కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా యావత్ ప్రపంచం అంతా పాకిపోయింది. అంటే ఈ కల్తీ ఆహార పదార్థాలు కూడాను చాలా బాగా జరుగుతూ ఉంది. వీటిని నివారించాలంటే ప్రభుత్వాలు ఇటు ప్రజల యొక్క కృషి ఎట్లా ఉంటే బాగుంటుంది?
అన్న శ్రీనివాస్ గారు, మీరు చూశారు మొన్ననే టీవీలో ఒక జ్యూస్ సేల్ చేసే జ్యూస్ హాకర్ బ్యాండ్ తన జ్యూస్లో ఏం కలుపుతున్నాడని మొత్తం టీవీలో చూపించిండ్రు. సో మన సమాజంకు ఎట్లా దెబ్బ వేయాలి, ఈ సనాతని హిందూ ధర్మంకు ఎట్లా నష్టం చేయాలి, ఇదే ప్లానింగ్ జరుగుతూ ఉన్నాయి ఎక్కడ చూస్తే అక్కడ. మనం ఏం చేయాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ప్రతి వ్యక్తి మనోడనే మనం అనుకుని వాళ్ళకి నమ్మితే మనకు ఇలాంటి ఇవి జరుగుతున్నాయి.
ఎస్, అయితే ఇది సంగతి. మొత్తం మీద చూస్తే ప్రభుత్వాలు అటు ప్రజల యొక్క కృషి కూడా చాలా అవసరం అని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతుంది. మహాప్రసాదంగా భావించేటువంటి ఎంతో పుణ్యం దొరుకుతుంది, ఎంతో అదృష్టం కలగజేసుకుంటేనే ఈరోజు మనకు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు దొరికింది అనేటువంటి ఎంతోగా సంతోషానికి వ్యక్తపరిచేటువంటి లోకమున్నటువంటి మనము ఇప్పుడు అది కల్తీకి గురైంది, చాలా గందరగోళ పరిస్థితిలో ఉంది. సో దీని మీద ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడాను ఈ దీంట్లో నిమగ్నమైంది. అటువంటి చర్యలకు పాల్పడిన వారి మీద కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైందని చెప్పవచ్చు. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.